Hi, hello, welcome back to Gnana Academy. Good evening. మనకి కేవీఎస్ ఎన్విఎస్కి సంబంధించి అప్లికేషన్ నిన్నటితో ముగించింది కదా. సో కానీ సో లక్కీగా వాళ్ళు డేట్ని ఎక్స్టెండ్ చేయడం జరిగింది. డేట్ని ఎక్స్టెండ్ చేశారు. ఈవెన్ యాజ్ లైక్ ఈఎంఆర్ఎస్లో ఏ విధంగా అయితే డేట్ ఎక్స్టెండ్ అయ్యిందో ఇక్కడ కూడా డేట్ ఎక్స్టెండ్ అయ్యింది. బట్ కరెక్షన్ మాత్రం ఇస్తామనేటువంటి ఎటువంటి ఇన్ఫర్మేషన్ అయితే లేదు. కరెక్షన్ విండోకి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ లేదు కాబట్టి మీరు ఏమంటారు అప్లికేషన్ చేసేటప్పుడు జాగ్రత్తగా చాలా కేర్ తీసుకొని అప్లికేషన్ చేయండి. ఒకటి పెట్టబోయి ఇంకేటో అంటే మనకు అంత తొందర ఎందుకు వస్తుందో అర్థం కాదు. బట్ అప్లికేషన్ చేసేటప్పుడు కొంచెం మిమ్మల్ని ఎవరు టైం లిమిట్ కూడా ఏం లేదు కదా, నువ్వు ఇంత టైంలోనే అప్లై చేయాలి లేకపోతే ఆఫ్ అయిపోతుంది, అయ్యో మళ్ళీ దొరుకుతుందో దొరకదో ఆ లింక్, అట్లాంటి టెన్షన్ కూడా ఏం లేదు కదా, రైట్? మీరు ఎంతవరకు పాసిబుల్ అవుతుందో అంతవరకు ఫిల్ చేయండి, రైట్? టైం అయిపోయింది అనుకో ఆఫ్ అవుతుంది, మళ్ళీ ఆన్ అవుతుంది, ఎక్కడి నుండి ఫిల్ చేయాలో మళ్ళీ అక్కడ నుండి స్టార్ట్ అవుతుంది, ఓకేనా? అలా అప్లికేషన్ని అరిబరిగా ఏదో పెట్టబోయి ఏదో ఆప్షన్ పెట్టేసి అయ్యో కరెక్షన్ విండో ఓపెన్ కాలేదు అయినా నేను ఇది మిస్ అయ్యాను అది మిస్ అయ్యాను అనేటువంటి పరిస్థితిలోకి రాకండి, ఓకేనా? ఇంకా వారం రోజుల టైం ఉంది. ఎవరైతే లాస్ట్ మూమెంట్ కోసం వెయిట్ చేస్తున్నారో, నిన్న ఒకవేళ మీ అప్లికేషన్ ప్రాసెస్ మిగిలిపోయి ఉంటే ఇది మంచి అవకాశంగా భావించండి. సో మనకి అఫీషియల్గా ఒక ప్రెస్ నోట్ అలాంటిది ఏం రిలీజ్ చేయలే, బట్ వెబ్సైట్లో ఇలా కనపడుతుంది, registration schedule for K V S and N V S recruitment drive twenty twenty five has been extended up to eleven, అంటే వారం రోజులు పెంచడం జరిగింది, ఓకేనా? ఈ విధంగా కనపడుతుంది, రైట్? సో దీన్ని బట్టి మనకు డేట్స్ ఏంటి, ఇంపార్టెంట్ డేట్స్ ఒకసారి మనం గమనించినట్లయితే నోటిఫికేషన్ మనకు థర్టీన్త్ నవంబర్లో రావడం జరిగింది. ఫోర్టీన్త్ నవంబర్ నుండి అప్లికేషన్ స్టార్ట్ అయ్యింది. లాస్ట్ డేటు లెవెన్త్ డిసెంబర్గా ఉంది. లాస్ట్ డేట్ ఆఫ్ పేమెంట్ అంటే ఫీ పేమెంట్ కూడా లెవెన్త్ డిసెంబర్గానే ఉంది. కేవీఎస్ ఎన్విఎస్ ఎగ్జామ్కి సంబంధించి ఎగ్జామ్ డేటు టెన్త్ లెవెన్త్న జరగనుంది, పదో తారీఖు పదకొండో తారీఖున జరగనుంది, రైట్? సో మరి అప్లై చేస్తే ఉద్యోగం వచ్చినట్ట? అప్లికేషన్తో పాటు మనకేం కావాలి? ప్రాపర్ రిసోర్సెస్ కావాలి. ఏం కావాలి? ప్రాపర్ రిసోర్సెస్ కావాలి. అంటే proper resources in the sense ఏంటి? ఇప్పుడున్నటువంటి టైం లిమిట్ని ఆధారంగా చేసుకొని టైం లిమిట్ని ఆధారంగా చేసుకొని కరెక్ట్ ఒక స్ట్రాటజీ అనేది కావాలి.
అంటే ఏమి చదవాలో కాదు, ఇక్కడ ఏమి చదవద్దు అనేది కూడా తెలియాలి, రైట్? మనకు పవన్ కళ్యాణ్ మూవీలో డైలాగ్ ఉన్నట్టు ఏమి చదవాలో కాదు, ఏమి చదవద్దో తెలియాలి. ఇక్కడ ఎగ్జామ్లో మనం అందరితో అందరికంటే ముందుగా అంటే అందరితో పాటు మనం ఈ నోటిఫికేషన్లో వన్ is to టెన్లో మనం ఉండాలి అని అంటే వన్ is to టెన్లో మనం ఉండాలి అని అంటే సో ఖచ్చితంగా ఒక ప్రాపర్ ప్లాన్ అనేది అవసరం. సో ప్లాన్లో భాగంగా స్ట్రాటజీ కంటే ముందు మనకి ఎగ్జామ్ అనేది టైర్ వన్ టైర్ టూ రెండుగా జరుగుతుంది. టైర్ త్రీ గురించి మనం మాట్లాడాల్సిన అవసరం లేదు. టైర్ వన్లో మనకు వచ్చేసి ఏమేమి ఉన్నాయి? జనరల్ అవేర్నెస్ ఉంది, జీకే అని ఇచ్చాడు ఇందుట్లో, అంటే మిగతా సబ్జెక్టులు అన్నిటికి కూడా ఇంపార్టెన్స్ ఇచ్చినట్టే ఇరవై క్వశ్చన్లు ఉన్నాయి, రైట్? అట్లాగే రీజనింగ్ ఇచ్చాడు, ఇరవై క్వశ్చన్లు ఉన్నాయి. అట్లాగే న్యూమరికల్ ఎబిలిటీ అన్నాడు, క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్ని న్యూమరికల్ ఎబిలిటీ అన్నాడు, ఇరవై క్వశ్చన్లు. కంప్యూటర్ ఇచ్చాడు, ఇరవై క్వశ్చన్లు, రైట్? అలాగే ఇంగ్లీష్ లాంగ్వేజ్ మ్యాండేటరీ అన్నాడు, పది క్వశ్చన్లు, ఓకేనా? అలాగే మిగిలినది ఇంకేముంది అని అంటే రీజనల్ లాంగ్వేజ్గా థర్డ్ లాంగ్వేజ్ కింద మీరు తెలుగు ఎంచుకుంటారా, ఓకే, లేదా హిందీ ఎంచుకుంటారా, మీ ఇష్టం. సో దానికి పది మార్కులు, పది క్వశ్చన్స్ వస్తాయి. సో ఈ రకంగా వంద క్వశ్చన్ల టైం అనేది మనకు అవైలబుల్. హాయ్ అండి, హాయ్ హాయ్. వంద క్వశ్చన్లు అయితే మనకు అందుబాటులో ఉన్నాయి. రెండు గంటల సమయం ఉంది, టూ అవర్స్. ఇక్కడ కూడా ఎగ్జామ్ రాసేటప్పుడు కూడా తొందరపడాల్సిన అవసరం లేదు. ఎందుకు అని అంటే మనకు ఒక క్వశ్చన్కి ఒక మినిట్ ఇస్తే ఓకే, మేబీ కావచ్చు, ఏమంటారు తొందరపాటు రావడానికి అవకాశం, రైట్? ఇప్పుడు ఒక క్వశ్చన్కి ఒక క్వశ్చన్కి వన్ పాయింట్ టూ మినిట్స్ ఇచ్చాడు, వన్ పాయింట్ టూ మినిట్స్ ఇచ్చాడు అంటే ఏంటి, వన్ పాయింట్ టూ మినిట్స్ రావడం జరిగింది. ఇక్కడ బే మేజర్గా మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి అని అంటే టైం ఎక్కువ ఉంది, టైం ఎక్కువ ఉంది, పైగా నెగిటివ్ మార్క్ ఎగ్జామ్ కాబట్టి క్వశ్చన్స్ ఎక్కడ కూడా క్వశ్చన్స్ ఎక్కడ కూడా లెంతీ క్వశ్చన్స్ రావు, ఓకే, లెంతీ క్వశ్చన్స్ రావు. రెండొకటి, ప్రతి క్వశ్చన్ పేపర్ కూడా ఫార్టీ పర్సెంట్ వచ్చేసి బేసిక్స్ని టచ్ చేస్తుంది, బేసిక్స్ని టచ్ చేస్తుంది, రైట్? ఇంకొక ఫార్టీ పర్సెంట్ వచ్చేసి మనం ఆ ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ని ఆధారంగా పీవైక్యూస్ని ఆధారంగా చేసుకుంటే లెవెల్ ఆఫ్ క్వశ్చన్స్ని అర్థం చేసుకోవచ్చు. ఒక ట్వంటీ టు టెన్ పర్సెంట్ వరకే కొంచెం టఫ్ అనే లెవెల్ ఉంటుంది, రైట్? వీటిని స్కేలబుల్ చేస్తే చాలు మనకు సెవెంటీ ప్లస్ మార్కులు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఈ రేంజ్లో మనం ఉండగలిగితే చాలు, ఈ రేంజ్లో మనం ఉండగలిగితే చాలు, రైట్? సో నేను దీనిపైన మరొక సెషన్ కూడా తీసుకొస్తాను. సో ఈ ముప్పై రోజులలో ఈ ముప్పై రోజులలో ఏ టాపిక్ని ఏ రోజు ఎట్లా చదవాలి ఏంటి, రైట్? సో దీనికి కంప్లీట్గా ఒక స్టడీ ప్లాన్. సి మీరు ఏ రకమైన సోర్స్ వాడుకుంటారో మీ ఇష్టం. ఒకవేళ యూట్యూబ్ని మీదనే ఆధారపడ్డారా, లేక యాప్లో ఎక్కడైనా కోర్సును పర్చేజ్ చేశారా, ఏమైనా ఉండని, కానీ ఈ ముప్పై రోజులు ప్రాపర్గా ఒక ప్లాన్డ్గా దీన్ని ఆర్గనైజ్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది. రైట్. దాంట్లో భాగంగానే మనం దీనిపైన ఒక స్టడీ ప్లాన్ అంటే ఏమంటారు, ప్రిపరేషన్ స్ట్రాటజీ అనేది ఒకటి మీ ముందు తీసుకొస్తాను. ఆల్మోస్ట్ మండే ఆర్ సండే, రేపు లేదా ఎల్లుండి, ఇవాళ ఈరోజు ఫ్రైడే, రేపు సాటర్డే, మోస్ట్లీ నాకు తెలిసి సండే రోజు చేస్తుండొచ్చు సెషన్. లేదు అని అంటే మిస్ అయితే మండే రోజు పక్కా పక్కాగా చేస్తాను. రైట్. సో ఇవి ఈ ఈ లెవెల్ని ఇప్పుడు మీరు అనుకోవచ్చు, మేము మాకు కాంపిటీషన్కి ఆర్ఆర్బి ప్రిపేర్ అయ్యే వాళ్ళు కావచ్చు, ఎస్ఎస్సి ప్రిపేర్ అయ్యే వాళ్ళు కావచ్చు, బ్యాంక్ ఎగ్జామ్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళు కావచ్చు, వీళ్ళు మాకు కాంపిటీషన్ అవు అవుతారేమో అనే భావన మీలో ఉండొచ్చేమో. వాళ్ళు ఎప్పటికీ మీరు కాంపిటీషన్ కారు. ఎందుకు అని అంటే ఎన్విఎస్ ఎగ్జామ్లో కానీ కేవీఎస్ నోటిఫికేషన్లో వాళ్ళు మెన్షన్ చేసిన దాంట్లో ఓన్లీ డిగ్రీ అనలేదు. డిగ్రీ ప్రతి దానికి ఒక చిన్న మెలక ఉంది. Right. Degree degree plus B Ed, B Ed అందరు చేయరు కాబట్టి అక్కడ సగం ఫిల్టర్ అవుతారు. ఇక్కడ మళ్ళీ టీజీటీ అన్నాడు, అంటే సీటెట్ అన్నాడు, ఇంకేముంది, పూర్తిగా ఫిల్టర్. బీఈడి చేసిన వాళ్ళలో కూడా సీటెట్ ఉన్నోళ్ళు మాత్రమే వస్తారు, అది టీజీటీ పోస్టులకి అయితే. రైట్. అలాగే degree plus P G plus B Ed, ఇది పీజీటీ పోస్టులకు. సో డిగ్రీ ఉన్నప్పుడు అందరూ వస్తారు, పీజీ అనగానే ఫిల్టర్ అవుతారు, సబ్జెక్ట్ వైజ్ ఉండాలి కాబట్టి పీజీ. రైట్. బీఈడి పీజీ రెండు ఉండేవాళ్ళు కొంచెం లిమిటెడ్గానే ఉంటారు. సో కాబట్టి కాంపిటీషన్ ఎక్కడ కూడా ఎక్కడ కూడా ఎక్కడ కూడా మీకు బిహైండ్గా ఉండదు. నేను ఆల్రెడీ మన మన ఛానల్లో ఒక షో చేశాను, మీరు కావాలంటే ఆ షో షోని చూడండి. ఏమని, మనకు గత సంవత్సరం రెండు వేల ఇరవై మూడులో ఏ పోస్టుకి ఎంతమంది అప్లై చేశారు, ఎక్కడ కూడా నీకు అరవై డెబ్బై వేలు అని అంటే ఒక పోస్ట్కి వంద దాటి కాంపిటీషన్ అయితే నాకు కనపడలేదు. ఓకేనా? చాలా తక్కువ కాంపిటీషన్ ఉంటుంది. రైట్. సో ఉన్న వాళ్ళలో పోటీ గట్టిగా ఉంటుంది. రైట్. మీరు వన్ is to టెన్లో ఉన్నారా, రైట్, నైంటీ పర్సెంట్ వర్క్ అయిపోయింది. ఇక టెన్ పర్సెంట్ ఓన్లీ నీ పోటీదారులంతా క్వాలిటీ పోటీదారులే ఉంటారు. సో అది మీరు దృష్టిలో పెట్టుకోండి. అప్లికేషన్ చేసేటప్పుడు ఎప్పుడు కూడా ఇది ఇప్పుడు దీనికి అప్లికేషన్ ఫీజు ఎక్కువ ఉంది, దీంట్లో పోస్టులు తక్కువ ఉన్నాయి, ఇలాంటివి మాత్రం ఆలోచించకండి. నీకు కావాల్సింది ఒకటే పోస్ట్. ఒక పోస్ట్ నీకు అందుబాటులో ఉందా, నువ్వు అప్లై చేయి, నువ్వు అప్లై చేయి. సో దాని మీద సిన్సియర్గా డెడికేటెడ్గా నువ్వు ప్రిపరేషన్ ఇవ్వు, ఆటోమేటిక్గా జరగాల్సినవి జరుగుతాయి, రావాల్సినవి వస్తాయి. మన ప్రిపరేషన్లో తప్పిదం పెట్టుకొని నాకు అంత టైం దొరకలే, నాకు ఇంత టైం దొరకలే అని మాత్రం మనల్ని మనం బ్లేమ్ చేసుకోకుండా ఎదుటి వాళ్ళని బ్లేమ్ చేయకూడదు దీంట్లో, రైట్? సో స్ట్రాంగ్గా ప్రిపేర్ అవ్వండి, మోటివేటెడ్గా ఉండండి. నువ్వు అప్లికేషన్ చేసినప్పుడు ఏ ఉత్సాహం ఉంటుందో ఎగ్జామ్ అయిపోయేంత వరకు కూడా అదే ఉత్సాహాన్ని మెయింటైన్ చేయాలి. ఎప్పుడైతే ఆ రకంగా ఉత్సాహంగా నువ్వు మెయింటైన్ చేస్తావో ఆటోమేటిక్గా ఆటోమేటిక్గా నోటిఫికేషన్ నీకు అందుబాటులోకి వస్తుంది, రైట్? నువ్వు క్వాలిఫై అవుతావు. లిటిల్ బిట్ మార్కుల దగ్గర డిఫరెన్స్ కనపడుతుంటుంది. అంటే ఆ మూమెంటంని, ఆ వేడిని, సి బాడీని మామూలుగా లాంగ్ రన్ కొట్టేటప్పుడు కానీ గేమ్ ఆడేటప్పుడు కానీ వార్మప్ చేయమంటారు. ఎందుకు? బాడీలో హీట్ అనేది ప్రొడ్యూస్ అవ్వాలి, మజిల్స్ అనేటివి ఫ్రీ అవ్వాలి, బోన్స్ యాక్టివ్గా తయారవ్వాలి కదా. సేమ్ ఇక్కడ కూడా అట్లనే ఆలోచించండి, రైట్? ఆ బాడీకి కావాల్సిన మూమెంట్ అని, ఈవెన్ మెంటల్ పీస్కి కావాల్సిన మూమెంట్ అని అందుకునే తరుణం వరకు ఎగ్జామ్ అయిపోతుంది. ఎగ్జామ్ అయిపోయిన తర్వాత మళ్ళీ బుక్ పక్కకేసి మళ్ళీ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందో తెలియకుండా దానికి ప్రిపరేషన్ కొనసాగించకుండా, ఈ మధ్య కాలంలో ఇంకా దరిద్రపు అలవాటు ఏం తయారైందంటే నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందో తెలియదు, సరే వచ్చినాకనే స్టార్ట్ చేద్దామని. వచ్చినాక స్టార్ట్ చేస్తే మరి నీకు ఓ నలభై నలభై ఐదు రోజులలో నువ్వు ప్రిపరేషన్ అని అంటే అన్ని సబ్జెక్టులను రివైండ్ చేసి చదివి నువ్వు ఎగ్జామ్ పాస్ అయ్యి జాబ్ కొట్టడం అనేది అసంభవం, ఓకేనా? రైట్? క్రాక్ క్రాక్ చేయడానికి కావాల్సిన స్ట్రాటజీ కూడా రెగ్యులర్గా నేనేమంటాను, మీరు ఏమైనా పనులు చేసుకోండి, రోజులో రెండు గంటలు మీకు మీ బ్రెయిన్ని పుస్తకాల పైన, చదువు పైన, లెటర్లను రికగ్నైజ్ చేసే విధంగా ప్రాక్టీస్లో ఉంచండి. సో ఆటోమేటిక్గా అది మీకు బెనిఫిట్ అవుతుంది. రెండు గంటలు రోజులో నువ్వు ఏమైనా పని చేసుకో, నువ్వు ఉద్యోగం చేస్తావా, ప్రిపేర్ అవుతావా, జల్సాగా తిరుగుతావా, ఏమన్నది రెండు గంటలు. ఆ రెండు గంటలు ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా ప్రిపరేషన్ తీసుకోండి, రైట్? ఇది long notification. Already notification release అయిన వాటికి మాత్రం కనీసం ఐదు నుండి, ఈ కేవీఎస్కి అయితే ఐదు నుండి ఆరు గంటలు ఖచ్చితంగా మీ ప్రజెన్స్, మీ టైం అనేది అవసరం. అట్లయితేనే టైర్ వన్ క్లియర్ అవుతారు. లేదు అని అనుకో, ఎప్పటాటే మరో notification, better luck next time అలా ఉంటుంది. సో కాబట్టి ప్రాపర్గా ఆ అప్లికేషన్ అయితే ఫస్ట్ కంప్లీట్ చేయండి, ప్రాపర్గా ప్రిపరేషన్ స్టాండ్ తీసుకోండి. ఫస్ట్ ఒక లక్ష్యం, నాకు ఇది కావాలి అనేటువంటి ఆ స్ట్రాంగ్ బిలీవ్ని నిన్ను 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 నువ్వు నమ్ము ఫస్ట్. సో ఆటోమేటిక్గా అప్లికేషన్ అయిపోతుంది, ప్రిపరేషన్ స్ట్రాంగ్గా నడుస్తుంది. ఎందుకంటే నేను కొట్టాలి, నలుగురికి ఏమైనా సమాధానం చెప్పాలి, నలుగురిలో నేను ఇలా కాదు ఇలా అనిపించుకోవాలి అనేటువంటి మోటివేషన్ నీలో ఎప్పుడూ ఉండాలి. ఉన్నప్పుడే ఇది ముందుకెళ్తుంది. సో కాబట్టి అదే రకంగా మోటివేట్ అయ్యి ఉండండి. మీ ప్రిపరేషన్కి జ్ఞాన అకాడమీ ఎప్పుడూ తోడుగా ఉంటుంది, రైట్? ఎవరైతే ఈ అప్లికేషన్ చేసేటప్పుడు మాకు ఈ ఎలిజిబిలిటీ లేదు అనుకునే వాళ్ళు, సీటెట్ లేదు అనుకునే వాళ్ళకు సీటెట్కి సంబంధించి నాకు వస్తున్న కాల్స్ మేరకు నేను సీటెట్ను కూడా బ్యాచ్ని మన దాంట్లో మన యాప్లో తీసుకొస్తున్నాను. సీటెట్ కూడా మనకు అందుబాటులో ఉండబోతుంది, రైట్? నా సజెషన్ మళ్ళీ కంప్యూటర్ సైన్స్ వాళ్ళకి మళ్ళీ చెప్తున్నాను, ఇంతకుముందు షోలో కూడా చెప్తాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను. కంప్యూటర్ సైన్స్ వాళ్ళు స్పెషల్గా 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 బీఈడి అయితే చేయండి. బీఈడి చేయడంతో పాటు టెట్ అయితే రాయండి, సీటెట్ అయితే రాయండి. చాలా తక్కువ మంది చేస్తారు, రైట్? ఇది ఒక కెరియర్ పాత్గా పెట్టుకోండి, ఇది ఒక కెరియర్ పాత్గా పెట్టుకోండి, ఆపర్చునిటీగా పెట్టుకోండి, రైట్? సో ఇది దీనికి సంబంధించి కేవీఎస్ ఎన్విఎస్లో ఉన్నటువంటి అన్ని పోస్టులకు సంబంధించి tier one, tier two, tier టూలో కొన్ని స్పెసిఫికేషన్స్ ఉన్నాయి, కొన్ని సబ్జెక్ట్స్కి మనం ఆర్గనైజ్ చేస్తున్నాం. టైర్ వన్ అయితే అన్ని బ్యాచెస్కి అందుబాటులో ఉంది. పిఆర్టీకి complete tier one, tier two ఉంది. మ్యాథ్స్, ఫిజిక్స్, మ్యాథ్స్ సైన్స్కి, ఇంగ్లీష్కి, హిందీకి టైర్ వన్, టైర్ టూ రెండింటిని ఇస్తాము, రైట్? మన జ్ఞాన అకాడమీ వెబ్సైట్ని కానీ యాప్ని కానీ ఇన్స్టాల్ చేసుకోండి, రైట్? దాంట్లో వెళ్ళి డీటెయిల్స్ చూడండి. బ్యాచ్కి సంబంధించిన ఏ రకమైన ఇన్ఫర్మేషన్ కావాలన్నా మీరు nine four nine three seven six zero five eight five or double nine four eight zero five zero five eight five అనే నెంబర్లకి కాల్ చేసి మరింత సమాచారాన్ని పొందండి. మన దగ్గర డైలీ కరెంట్ అఫైర్స్ ఉంటుంది. At the same time topic మీరు ఎవరైనా మీ ఫ్రెండ్ సర్కిల్లో ఈఎంఆర్ఎస్ కానీ లేక కేవీఎస్ ఎన్విఎస్కి కానీ ఆల్రెడీ బ్యాచ్లో ఎన్రోల్ అయ్యి ఉన్న వాళ్ళు ఉన్నారో వాళ్ళతోటి ఒక ఒపీనియన్ తీసుకోండి before you join the course, ఓకేనా? సో కంటెంట్ ఎలా ఎక్స్ప్లోర్ అవుతుంది. రెండొకటి, ప్రతి కోర్సుకి సంబంధించి కూడా ఫ్రీ వీడియోస్ అందుబాటులో, కొన్ని వీడియోస్ అందుబాటులో ఉంటాయి. మీరు ఆ సబ్జెక్ట్ ఎలా చెప్తున్నారు అనడానికి కూడా మీరు చూడవచ్చు. ఆల్రెడీ యూట్యూబ్లో మా మారథాన్ ఉన్నాయి, అట్లాగే రెగ్యులర్గా కొన్ని సబ్జెక్టులకు సెషన్స్ జరుగుతున్నాయి. వాటిని చూస్తే కూడా మీరు ఒక అవగాహనకు, అండర్స్టాండింగ్కి రావచ్చు. సో మనతో అంటే జ్ఞాన అకాడమీతో ట్రావెల్ అయితే నేను టైర్ వన్ని, టైర్ టూని క్లియర్ చేయగలను, ఈ ఎగ్జామ్ని క్లియర్ చేయగలనని నమ్మి వచ్చిన వాళ్ళ ఎవరి నమ్మకాన్ని కూడా వమ్ము చేయకుండా ముందుకు తీసుకెళ్లేటువంటి పరిస్థితిని జ్ఞాన జ్ఞాన అకాడమీ కలిగి ఉంది. కాబట్టి ఈ అవకాశాన్ని వినియోగించుకోండి, రైట్? ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, సెషన్ని లైక్ చేయండి. ఎవరైతే టీచింగ్ ఆస్పిరెంట్స్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ యొక్క ఛానల్ని రెఫర్ చేయండి. Thank you, have a nice time.